જગા hey,

ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర ఏదైతే ఉందో నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అది సందర్భం అలాగే రెండు నాలుగు రోజుల్లో సంక్రాంతి వేడుకలు కూడా జరుపుకో జరుపుకోబోతూ ఉన్నాం ఇవన్నీ వెకేషన్ పురస్కరించుకొని పురస్కరించుకొని వెకేషన్ సందర్భంగా మిత్రులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు వేముల దుర్గా గారి ఆధ్వర్యంలో ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమం అంటే ప్రత్యేకంగా మిత్రులు దుర్దోగాన్ని నేను అభినందిస్తా ఉన్నా ఏదో ఒక అకేషన్ లో ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటాడు దసరాకి ఒక కార్యక్రమం ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి యూత్ ని ఎంకరేజ్మెంట్ చేసే విషయాల్లో కానీ లేకపోతే ఇంటి దగ్గర వాళ్ళ కాలనీ వాళ్ళ యొక్క వార్డుకు సంబంధించిన వార్డులలో మహిళలను ఎంకరేజ్మెంట్ చేసే కార్యక్రమం ముగ్గుల పోటీలను చీరలు బహుమతి అని అది క్రికెట్ టోర్నమెంట్ ఏదో చేస్తా ఉంటారు ముఖ్యంగా అందరినీ కూడా ఏదైతే యూత్ని బాగా అందుకొని ముందుకు పోవాలనే ఆలోచన రావటం మిత్రులు హృదయపూర్వకంగా కూడా వేణుమల దుర్గ గారికి నేను హృదయపూర్వంగా అభినందిస్తా ఉన్నాను అలాగే ఈ కార్యక్రమానికి చేసిన మిత్రులు మన మున్సిపల్ చైర్పర్సన్ పర్సన్ రెడ్డి గారికి మిత్రులు కిషోర్ గారికి కళ్యాణ్ గారికి అలాగే మన వేముల దుర్గ ఫ్రెండ్ సర్కిల్ మిత్రులకు ఇక్కడ ఉన్న చెల్లెలకు అందరికీ కూడా నేను ఉదయపూర్వకంగా కూడా తెలియజేస్తా ఉన్నాను అలాగే ఈ రోజు ఎవరైతే శివుడు బహుమతులు చేస్తా ఉన్నారో మొదటి బహుమతి పన్నెండు వేల రూపాయలు మిత్రులు వేముల దుర్గా గారు అలాగే రెండవ బహుమతి ఆరు వేల నూట పదహారు పదహారు రూపాయలు మిత్రులు ఖమ్మంపాటి అనిరు గారికి అలాగే మూడో బహుమతి వేముల దుర్గ తృతీయ బహుమతి మూడు వేల పదహారు అలాగే టౌన్ ముస్లిం యూత్ ఆధ్వర్యంలో మ్యాన్ ఆఫ్ ది మ్యాచ్ మెయిన్ ఒకటి పదహారు ముఖ్యంగా ఈ యొక్క బహుమతులు డోనే చేసిన అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమం ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసే విషయంలో ್ರೆಂಡ್ ಸರ್ಕಿಲ್ ಮುಂದೆಂದ್ರೆ ಅಭಿನಂದಿಸ್ತು ಏದೈತೆ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ತಲೆಪೆಟ್ಟಿ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ದೃಗ್ಜಯಿಂದ ಅವರ ಮುಂದೆ